డిపార్ట్మెంట్ హెడ్డే మార్చాలి.
అసలు కట్టించిందే టీడీపీ గవర్నమెంట్ సార్. ఇది డాక్టర్ అన్నప్పుడు కంపల్సరీ పెట్టాలి ఇమీడియట్గా.
అవును. డాక్టర్ గారు
గారు ఒక నిమిషం, ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు కానీ పవన్ కళ్యాణ్ ఫోటోలు ఎక్కడ పెట్టలేదే. ఏడీ గారి దగ్గర లేదు, సబ్ స్టేషన్స్ లేవు, సబ్ స్టేషన్స్లో కూడా లేవు సార్. అది అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఫోటో గంటలో పెట్టారు, అందరు తీసేసి. జగన్మోహన్ రెడ్డి ఫోటో తీసి గంటలో మార్చారు సార్. సార్ ఇవాళ 5 లోపల ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫోటో లేకపోతే వాడిని సస్పెండ్ చేస్తాను సార్. ఇప్పుడు మాకు సెక్రటరీ నుంచి వచ్చింది సార్ ఇది ఆర్డరు. నేను ఇప్పుడు ఇదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఐసిడిఎస్ చూసి వస్తున్నాను. అది ఈవినింగ్ కల్లా పెట్టించేయండి సార్. మీరు ఏడి బాబు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పెట్టాలి. మీకు అది కూడా ఐడియా లేదు మరి మనం ఏం చేస్తాం సార్. సార్ కలెక్టర్ గారి ఆఫీసులో గవర్నమెంట్ రాగానే ఇద్దరు ఫోటోలు పెట్టారు, ఎస్పీ ఆఫీసులో పెట్టారు.
గవర్నమెంట్ ఆఫీస్
ఎక్కడ మన ఆఫీసులో మనం పెట్టుకోకపోతే దానికి మరి వాళ్ళకి మీరు చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే పెట్టారంట, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పెట్టాలి. అది ఈవినింగ్ 5 కల్లా పెట్టండి సార్. మిగతా ఆఫీసులు కూడా చూడండి సార్ కాస్త. మీరు
అదే చేయాలి.
మీ పక్కన గురి.
అది మనం తీసుకోవడం కుదరదులేండి, తీసుకోవడం కుదరదు. ఎందుకంటే కలెక్టర్ దగ్గర కూడా ఉంది ఇష్యూ.
ఈసీ నుంచి వస్తే మాత్రం ఏం చేయలేము, కానీ లోకల్ నుంచి అయితే ఆప్షన్ ఉంటుంది.
లోన్ నుంచే వచ్చింది.
కానీ ఈసీ నుంచి అయితే
ఇది ఆ రోజు సివిజిల్లో పెట్టారు. అది
మన 3 పేర్లు ఉన్నాయి మనం పెట్టి. ఈడున్నాడు దాంట్లో
ఉంది. ఇతను ఒకడు, ఇంకొకరు ఉన్నారు, ఇద్దరు పెట్టారు.
ఉన్నాడు
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఇద్దరు ఉన్నారు.
మన దాంట్లో ఒకళ్ళేమో
మహానంద రెడ్డి గారిని పెట్టారు.
అతను కూడా ఇదే అనుకుంటా
ఇక్కడ వాడిని తీసేయలేదు.
తీసేసారు.
తీసేసారు, ఆపారు.
ఆపేశారు.
3 రోజులు పెట్టాం కదా, మీరు బాగా ఫైట్ చేశారు పాపం.
అంతేనా?
మీరు ధైర్యంగా
కౌంట్ కూడా
అతనైతే డైరెక్ట్ మూతిలోకే పెట్రోల్ బాంబులు వేసి.
వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ప్రైవేట్ వాళ్ళు సహాయం చేయాల్సిందే కానీ వీళ్ళు కాదు. ఒకటి ఇది దాటి వెళ్ళటానికి ఇట్లా
కోర్టులో ఉంది.
<laughs> వాళ్ళే బయట ఖాళీలే.
Received 1,570 rupees on Google Pay for Business.